ఓం శాంతి. 15/2/2026. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. జన్మదినోత్సవమున తీవ్ర వేగము ద్వారా మొదటి డివిజన్లో వచ్చే బహుమతి తీసుకునేందుకు ప్రతి శ్వాస, ప్రతి సంకల్పము సమర్థంగా ఉండాలి. హృదయం విశాలంగా మరియు సత్యంగా ఉంటే ప్రతి అవసరము పూర్తి అవుతుంది. రివైజ్ 22/2/2009. ఈరోజు జీరో బిందువైన తండ్రి తన హీరో పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. ఈరోజు మీరందరూ కూడా తండ్రి జన్మదినాన్ని మరియు తండ్రితో పాటు మీ జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు. కనుక తండ్రి పిల్లలందరికీ సన్ముఖంలో కూర్చున్న వారికి, దూరంగా ఉన్న హృదయానికి సమీపంగా కూర్చున్న వారికి, నలువైపులా ఉన్న పిల్లలందరికీ సర్వ సంబంధాల ద్వారా శుభాకాంక్షలు ఇస్తున్నారు. అందులో కూడా విశేషంగా తండ్రి, టీచరు మరియు సద్గురువు యొక్క మూడు రూపాలతో పాలన, చదువు మరియు వరదానాల యొక్క మూడు శుభాకాంక్షలను నలువైపులా ఉన్న పిల్లలకు విశేషంగా ఇస్తున్నారు. పిల్లలందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఈనాటి ఈ విశేషమైన జన్మదినోత్సవాన్ని భక్తులు కూడా జరుపుకుంటారు. కానీ ఇది తండ్రి మరియు పిల్లల అవినాశి స్నేహం యొక్క జన్మదినము అని పిల్లలైనా మీకు తెలుసు. ఆది నుండి తండ్రి మరియు పిల్లలు తోడుగా కలిసే ఉన్నారు. అంతేకాక విశ్వ పరివర్తన కార్యంలో కూడా తండ్రి పిల్లల తోడు ఉంది. ఎందుకంటే తండ్రి మరియు పిల్లల మధ్య చాలా చాలా స్నేహం ఉంది. ఇప్పుడు కూడా తోడుగా ఉన్నారు మరియు తమ ఇంటికి వెళ్ళాలి అంటే కూడా తోడుగా కలిసే వెళ్ళాలి. తండ్రి పిల్లలు లేకుండా వెళ్ళలేరు మరియు పిల్లలు తండ్రి లేకుండా వెళ్ళలేరు. ఎందుకంటే హృదయపూర్వక స్నేహంతో కలిసి ఉన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత పరంధామానికి ఎప్పుడైతే రాజ్యంలోకి, స్వర్గంలోకి వస్తారో అప్పుడు కూడా బ్రహ్మ బాబాతో పాటు రాజ్యం చేస్తారు. కనుక అన్ని జన్మల కంటే ఈ జన్మ అతీతమైనది మరియు ప్రియమైనది. ఈ జన్మకు ఉన్న విలువ పూర్తి కల్పంలోని 84 జన్మలకు ఉండదు. ఇటువంటి స్నేహము మరియు తోడు కలిగిన విశేషమైన వజ్రతుల్య జన్మ ఇది. కనుక మీరందరూ మీ జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారా, లేక తండ్రి జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారా? తండ్రి పిల్లల జన్మదినాన్ని జరిపేందుకు వచ్చారా, లేక పిల్లలు తండ్రి జన్మదినాన్ని జరిపేందుకు వచ్చారా?
నలువైపులా ఉన్న భక్తులు కూడా శివ జయంతి లేక శివరాత్రి అనే పేరుతో జరుపుకుంటారు. చాలా ప్రేమతో జరుపుకుంటారు. బాప్దాదా భక్తులను చూసి భక్తులకు కూడా భక్తి యొక్క ఫలాన్ని ఇస్తారు. కానీ మీరు జరుపుకోవడం మరియు భక్తులు జరుపుకోవడంలో వ్యత్యాసం ఉంది. వారు రాత్రి జరుపుకుంటారు, మీరు అమృత వేళ జరుపుకుంటారు. అమృత వేళ శ్రేష్టమైన సమయం. అమృత వేళలోనే బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి జోలెను, బుద్ధి జోలెను వరదానాలతో నింపుతారు. అందరి జోలె వరదానాలతో నిండుగా ఉంది కదా. వరదాత తండ్రి నుండి ప్రతిరోజు వరదానం లభిస్తూనే ఉంటుంది. పిల్లలైన మీ ఒక్కొక్కరికి బాప్దాదా ద్వారా ఎన్ని వరదానాలు లభించాయి? ఆ వరదానాలతో మీ బుద్ధి జోలె నిండుగా ఉంది కదా. అందరూ చాలా ఉమంగ్ ఉత్సాహాలతో చేరుకున్నారు. బాప్దాదా కూడా పిల్లలను చూసి చాలా చాలా సంతోషిస్తున్నారు. అంతేకాక వాహ్ పిల్లలు వాహ్ అనే పాట పాడుతూ ఉంటారు. పిల్లలు వాహ్ బాబా వాహ్ అని అంటారు. తండ్రి వాహ్ పిల్లలు వాహ్ అని అంటారు. ఎందుకంటే ఎవరెవరైతే తండ్రికి పిల్లలుగా అయ్యారో వారందరూ కోట్లల్లో కొంతమంది ఆత్మలు. విశ్వంలో ఎన్నో కోట్ల మంది ఆత్మలున్నారు. కానీ వారిలో పిల్లలైన మీరు ఎవరినైతే తండ్రి లక్కీ మరియు లవ్లీ పిల్లలని అంటారో ఆ కోట్లల్లో కొందరైన పిల్లలు మీరే. మేమే కల్ప కల్పం యొక్క కోట్లల్లో కొంతమంది పిల్లలము అనే నశ ఉందా? వర్తమాన సమయంలో కూడా ఎంతో పెద్ద పెద్ద పదవులు కలిగిన ఆత్మలున్నారు. కానీ తండ్రిని గుర్తించి తండ్రి జన్మదినాన్ని జరుపుకునే పిల్లలు, నలువైపులా తండ్రిని గుర్తించిన పిల్లలు కోట్లల్లో కొంతమందే ఉన్నారు. మేం కోట్లల్లో కొంతమంది పిల్లలము అనే సంతోషం ఉందా? చేతులెత్తండి. అవినాశి నశ ఉంది కదా. అప్పుడప్పుడు ఉండే నశ కాదు కదా, సదా ఉంది మరియు సదా ఉంటుంది. మాయ పరీక్ష అయితే తీసుకుంటుంది, అనుభవం ఉంది కదా. మాయకు కూడా పరమాత్మ పిల్లలంటే చాలా ప్రేమ. మాయకు పరమాత్మ పిల్లలతో ఆది నుండి ఇప్పటి వరకు సంబంధం ఉంది అని పిల్లలకు తెలుసు. మాయ మరియు పరమాత్మ పిల్లలు ఇరువురికి పరస్పరంలో సంబంధం ఉంది. మాయ పని రావటం, కానీ పిల్లలైన మీ పని ఏమిటి? మాయను దూరం నుండే తరిమేయడం. దానిని రానివ్వకూడదు. మీరు రాణిస్తున్నారా? రానివ్వకండి, దూరం నుండే తరిమేయండి. ఒకవేళ మీరు రాణిస్తే ఇక దానికి వచ్చే అలవాటు అయిపోతుంది. రాణిస్తున్నారు కదా, వెళ్దాము అని మాయ భావిస్తుంది. తండ్రి చూస్తున్నారు. కొంతమంది పిల్లలు మాయను రానివ్వడమే కాక దానికి అతిథి మర్యాదలు కూడా చేస్తున్నారు. మంచినీరు, టీ కూడా తాపిస్తారు. ఎలాంటి మర్యాద చేస్తారో తెలుసా? మాయా ప్రభావంలోకి వచ్చి ఇప్పుడు ఇంకా టూలేట్ బోర్డు అయితే పడలేదు, వినాశనానికి ఏర్పాట్లు జరిగి ఉన్నాయి కానీ ఇంకా జరగలేదులే, ఇప్పుడు ఇంకా సమయం ఉంది, పురుషార్థం చేస్తున్నాం కదా, చేరిపోతాంలే అని ఆలోచిస్తారు. అప్పుడు మాయ కూడా వీరు నన్ను రానివ్వడమే కాక నాకు తోడు కూడా ఇస్తున్నారు, నాకు మర్యాద చేస్తున్నారు అని అనుకుంటుంది. అప్పుడు ఎలా వెళ్తుంది? కొంతమంది పిల్లలు మాయను గుర్తిస్తారు, కానీ కొంతమంది పిల్లలు గుర్తించడంలో కూడా పొరపాటు చేస్తారు. మాయ మతమా లేక తండ్రి మతమా అని గుర్తించలేని కారణంగా మాయ ప్రభావంలోకి వచ్చేస్తూ ఉన్నారు. కానీ బాప్దాదా తన లక్కీ మహావీర్ విజయీ పిల్లలకు చెప్తున్నారు, మాయను రానివ్వకండి, అది వచ్చిన తర్వాత మళ్ళీ దానిని తరిమేయడంలో సమయాన్ని పోగొట్టుకోకండి, ఎందుకంటే సమయం తక్కువగా ఉంది. విశ్వ పరివర్తకులుగా అయ్యి, విశ్వ సేవకులుగా అయ్యి, విశ్వాత్మలకు తండ్రి పరిచయాన్ని తెలిపించి ముక్తి వారసత్వాన్ని ఇప్పిస్తాము అనే ప్రతిజ్ఞ ఏదైతే చేశారో ఆ కార్యం ఇంకా సమాప్తం అవ్వలేదు. ఆ కార్యాన్ని సమాప్తం చేయటంలో సమయాన్ని ఉపయోగించండి. ఒకవేళ మాయను పారద్రోలడంలో సమయాన్ని ఉపయోగిస్తే విశ్వ పరివర్తకుల ప్రతిజ్ఞను ఎలా పూర్తి చేయగలరు? మీరు తండ్రికి సాథీలు కదా. ఇప్పుడు కూడా తోడుగా ఉంటాము, తోడుగా వెళ్తాము అని జన్మతోనే ప్రతిజ్ఞ చేశారు కనుక ఇప్పుడు తండ్రి నుండి ఏవైతే శక్తులు లభించాయో ఆ శక్తుల ఆధారంతో మాయను దూరం నుండి తరిమేయండి. ఇందులో సమయాన్ని ఉపయోగించకండి. చూడండి, 70 సంవత్సరాలుగా పురుషార్థం చేస్తూనే ఉన్నారు. అప్పుడు 70 సంవత్సరాలు బాబా చెప్పినప్పుడు, ఇప్పుడు 90 సంవత్సరాలుగా పురుషార్థం చేస్తున్నారు. 2026 కదా, ఇప్పుడు 90 సంవత్సరాలు అయింది బాబా వచ్చి. ఇప్పటికీ మాయ రావడం, దానిని తరిమేయడం ఇప్పుడు ఇటువంటి సమయం కానే కాదు. 2009లోనే ఇలా చెప్పారు, 2026లో ఉన్నాం. ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికీ మాయ రావడం, దానిని తరిమేయడం అలాంటి సమయం కాదు. ఎందుకో మీకు తెలుసు కూడా, జ్ఞాన సంపన్నులు కదా, పూర్తి డ్రామా యొక్క జ్ఞానం ఉంది కనుక జ్ఞాన సంపన్న పిల్లలు ఇప్పుడు తమ సమయాన్ని ఎందులో ఉపయోగించాలి? రెండు ఖజానాలను చాలా జమ చేసుకోవాలి. అవి ఏ రెండు ఖజానాలు? ఒకటి సంకల్పాలు, రెండు సమయం. రెండు ఖజానాలు చాలా మహోన్నతమైనవి అని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నాలెడ్జ్ఫుల్, తండ్రికి నాలెడ్జ్ఫుల్ పిల్లలు, మాస్టర్ నాలెడ్జ్ఫుల్ కదా, నాలెడ్జ్ఫుల్ నాలెడ్జబుల్ కాదు. కొందరు నాలెడ్జబుల్గా ఉన్నారు, నాలెడ్జ్ఫుల్గా లేరు. మీరు ఎవరు? నాలెడ్జ్ఫుల్ పిల్లలే కదా. చేతులెత్తండి. నాలెడ్జ్ఫుల్ పిల్లలా లేక నాలెడ్జబుల్ పిల్లలా? అందరూ నాలెడ్జ్ఫుల్ పిల్లలైనా? చేతులు ఎత్తారా? మంచిది. వాహ్, పూర్తి నాలెడ్జ్ వచ్చేసిందా? మాయను తరిమేసే నాలెడ్జ్ ఉందా? వెనుక ఉన్న వారికి ఉందా? మంచిది. జెండాలు ఊపుతూ ఉన్నారు. మాతలకుందా? మాతలు నాలెడ్జ్ఫుల్గా ఉన్నారా? డబల్ విదేశీలు ఉన్నారా? డబల్ విదేశీలు కూడా జెండాలు ఊపుతున్నారు. మంచిది. దృశ్యం ఎంత బాగుందో చూడండి. జెండాలు చాలా మంచిగా అనిపిస్తున్నాయి. కనుక నాలెడ్జ్ఫుల్ అనగా మాయను దూరం నుండి తరిమేసేవారు. మరి అలా ఉన్నారా? ఎందుకంటే బాప్దాదా మొదటే తెలిపించేశారు, ఖజానాలను జమ చేసుకునే బ్యాంకు కేవలం ఈ సంగం యుగంలోనే ఉంటుంది. తర్వాత పూర్తి కల్పం అంతటిలో జమ చేసుకునే బ్యాంకు లభించదు. ఏదైతే ఇప్పుడు జమ చేసుకున్నారో అదే మీ పనిలో ఉపయోగపడుతూ ఉంటుంది. కానీ జమ చేసుకునే బ్యాంక్ ఇప్పుడు సంగం యుగంలోనే తెరవబడుతుంది, తెరవబడింది కూడా. కనుక మీరేం చెప్తారు? ఇప్పుడు లేదు అంటే మరెప్పుడు లేదు అని అందరికీ సందేశంలో వినిపిస్తారు కదా. మీ అందరికీ గుర్తుంది కదా. ఇప్పుడు లేదు అంటే ఇంకెప్పటికీ లేదు. ఇది సదా గుర్తుంటుందా? ఎందుకంటే సంగమయుగ జన్మ అన్నింటికంటే చిన్నది, 100 సంవత్సరాలే, కానీ చాలా అమూల్యమైన జన్మ. ఈ జన్మ యొక్క విలువ పూర్తి కల్పమంతా నడుస్తుంది. 100 సంవత్సరాలు ఉంటే కూడా ఎన్ని సంవత్సరాలైంది ఒక్కొక్కరు జ్ఞానం లేక వచ్చి ఎంత పురుషార్థం చేస్తున్నారు, ఇదంతా కూడా యోచన చేయాలి అంటున్నారు బాబా. కనుక మా జమా ఖాతా ఎంత ఉంది అని చెక్ చేసుకుంటారా? ఎంత కోరుకుంటారో అంత జమ అవుతుందా? ఎందుకంటే బాప్దాదా ఇంతకు ముందే చెప్పేశారు, ఇప్పుడు నడిచే సమయం సమాప్తమైపోయింది, నడిచేది ఇప్పుడు ఇది ఎగిరే సమయం, పురుషార్థం చేసే సమయం పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఇది తీవ్ర పురుషార్థం చేసే సమయం, అది కూడా కొద్దిగానే ఉంది. 2009కే చెప్పారు, కొద్దిగానే ఉంది. 2026కి ఇంకెంత ఉంది అనేది పిల్లలే ఆలోచన చేయాలి అంటున్నారు బాబా. అందుకే బాప్దాదా డబల్ విదేశీలకు డబల్ తీవ్ర పురుషార్థులనే టైటిల్ ఇచ్చారు. చెప్పండి, డబల్ తీవ్ర పురుషార్థులే కదా, చేతులు ఎత్తండి. డబల్ పురుషార్థులు పక్కా కదా, మంచిది. బాప్దాదా జన్మదిన శుభాకాంక్షలతో పాటు దీని అభినందనలను కూడా తెలిపిస్తూ ఉన్నారు. పదమా పదం రెట్ల అభినందనలు, అభినందనలు, అభినందనలు. బాప్దాదా చూశారు, బాప్దాదా ఏదైతే ఓకే అని వ్రాసే హోంవర్క్ ఇచ్చారు, దానిపై చాలామంది పిల్లలు గమనం ఇచ్చారు. కానీ 100 మార్కులు చాలా కొంతమందికే లభించాయి. 50% వచ్చిన వారు చాలామంది ఉన్నారు. కానీ బాప్దాదా ఏం కోరుకుంటున్నారు అంటే వినిపించమంటారా?
బాప్దాదా యొక్క ఆశల దీపాలు, ఆశలను సంపన్నం చేసే మహావీర్ పిల్లలపై తండ్రికి గల ఆశ ఏమిటి అంటే సమయ అనుసారం ఇప్పటి నుండే చాలా కాలపు తీవ్ర పురుషార్థం యొక్క చార్టును జమ చేసుకోవాలి. ఇప్పుడు చేసుకోలేదు అంటే ఇంకెప్పుడు చేసుకుంటారు? బాప్దాదా సమయం ప్రతి సమయం సమయానికి అనుకూలంగా మూడు మాటలను గుర్తిప్పిస్తారు. ఒకటి అకస్మాత్తు, రెండవది ఎవర్ రెడీ, మూడు చాలా కాలపు జమా ఖాతా. అకస్మాత్తుగా ఏదైనా జరగబోతుంది, శరీరమే వదిలేయచ్చు, అప్పుడు పురుషార్థం చేయలేరు. ఇప్పుడు పురుషార్థాన్ని బట్టి అప్పుడు పదవులు లభిస్తాయి. కనుక ఎవరు రెడీగా ఉండాలి. అది కూడా చాలా కాలం నుండి జమా ఖాతా చేసుకోవాలి. చాలా కాలం జమ అయి ఉంటే చాలా కాలం ప్రాప్తి చేసుకోగలుగుతాం. ఎందుకంటే పిల్లలు తమ రాజ్యంలో మొదటి జన్మ నుండి 21 జన్మల అంతిమ వరకు పూర్తి రాజ్య భాగ్యం యొక్క అధికారులుగా అవ్వాలి అని బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఇక మా రాజ్యం వచ్చేసినట్లే అనే సంతోషం ఉంది కదా. ఎలాగైతే ఇప్పుడు తండ్రి వచ్చేసారు అనే సందేశం అందరికీ ఇస్తారు, అలాగే మన దైవీ రాజ్యం సుఖ శాంతిమయ రాజ్యం రానే వచ్చేసింది అనే శుభవార్తను కూడా వినిపిస్తారు. అందరికీ సందేశం ఇస్తున్నప్పుడు మీ పురుషార్థం కూడా తీవ్రంగా చాలా కాలం నుండి జమ చేసుకున్నదిగా ఉండాలి. చాలా కాలము అనే లెక్కను స్మృతిలో ఉంచుకోండి. ఎందుకంటే క్రొత్త ఇంట్లో మజా ఉంటుంది. ఒకవేళ 2-3 జన్మల తర్వాత వచ్చారు అనుకోండి, 3-4 నెలలు అయిపోయిన తర్వాత క్రొత్త ఇల్లు అంటారా, క్రొత్తదు అంటారా, లేక 3 నెలలు అయిపోయిందని అంటారా? కనుక ఒక్కొక్క బాప్దాదా యొక్క ప్రియమైన బిడ్డ, వాహ్ వాహ్ బిడ్డ, తండ్రి హృదయ సింహాసన అధికారి బిడ్డ, మొదటి జన్మలో బ్రహ్మ బాబాకు సాథిగా అయ్యి రావాలి అని బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు. ఇష్టమేనా? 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 మంచిది. మరి ఏం చేయాల్సి ఉంటుంది? చేయాల్సి వస్తుంది కదా. మీకు ఇష్టమే, తండ్రి కూడా ఇష్టమే, కానీ ఏం చేయాల్సి వస్తుంది? సరే, గడిచిపోయింది ఏదో గడిచిపోయింది, బాప్దాదా క్షమించేస్తారు. కానీ ఇప్పటి నుండి బాప్దాదాకు జన్మదిన కానుకగా ఏమిస్తారు? తండ్రికి ఏదో ఒక బహుమతి అయితే ఇస్తారు కదా. తండ్రి యొక్క జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు కనుక తండ్రికి బహుమతి ఏమిస్తారు? బాప్దాదాకు పిల్లలు ప్రతి ఒక్కరిపై ఏ ఆశ ఉందో ఆ బహుమతి ఇవ్వాలి. లాస్ట్లో వచ్చినా ఫాస్ట్గా వెళ్ళవచ్చు. మొదటిసారి వచ్చిన వారు చేతులెత్తండి. మంచిది.
బాప్దాదా చివరిగా వచ్చిన పిల్లలందరికీ మొదటిసారి వచ్చినందుకు 16 రెట్ల శుభాకాంక్షలు ఇస్తున్నారు. కానీ ఒక భాగ్యం గురించి కూడా చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఇంకా భాగ్యం తయారు చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే టూలెట్ బోర్డు ఇంకా పెట్టబడలేదు. ఒకవేళ చివరిలో వచ్చిన వారు కూడా తీవ్ర పురుషార్థం చేస్తే లాస్ట్ సో ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్ సో ఫస్ట్ డివిజన్లోకి రాగలరు. ఫస్ట్ నంబర్ కాదు, అదైతే ప్రసిద్ధమైపోయింది, కానీ ఫస్ట్ డివిజన్లో రావచ్చు. అష్టలక్ష్మి నారాయణల పదవులైతే ఫిక్స్ అయిపోయాయి. ఫస్ట్ క్లాస్ అంటారు కదా, ర్యాంకు కాకుండా అలా రావచ్చు. అప్పుడన్నారు 2009లో. ఇష్టమైన క్రొత్తగా వచ్చిన పిల్లలకి ఇష్టమైన అవకాశం ఉంది. బాప్దాదా సీట్ ఇచ్చేస్తారు, కానీ కొంత శ్రమ చేయాల్సి కూడా ఉంటుంది. ఒక్కొక్క శ్వాస ఒక్కొక్క సెకండ్పై అటెన్షన్ ఉంచాలి. ప్రతి శ్వాస ప్రతి సెకండు సమర్థంగా ఉండాలి. ఆత్మ లాభం కోసమే ఉండాలి, వ్యర్థం అవ్వరాదు. ఎందుకంటే ముందు వచ్చిన వారిది కానీ వెనుక వచ్చిన వారిది కానీ మీ అందరి టైటిల్ ఏది, బిరుదేమి? సమర్థ పిల్లలు, బలహీనమైన పిల్లలు కాదు. బాప్దాదా ఏమని ప్రియ స్మృతులు ఇస్తారు? ప్రియమైన అపురూపమైన హృదయ సింహాసన అధికారి పిల్లలు అని ప్రతిరోజు ప్రియ స్మృతులు ఇస్తారు. అందుకే తండ్రి స్వర్ణిమ అవకాశాన్ని ఇస్తున్నారు. కానీ తీసుకునేవారు తీసుకోండి, తండ్రి ఇస్తారు, ఇవ్వటానికి బంధింపబడి ఉన్నారు తండ్రి కదా. ఎవరైనా తీవ్ర పురుషార్థులు ఉన్నారా? అవకాశం ఉంది. టూలెట్ బోర్డు పెట్టబడి ఉంది అంటే, టూలెట్ బోర్డు పెడితే ఇక సమాప్తం. బాబా రాలేదు, ఇప్పుడు రాకుండా చాలా సంవత్సరాలైంది. టూలెట్ బోర్డు పెట్టారా లేదనేది ఇంకా తెలియడమే లేదు. సందిగ్ధావస్థలో ఉన్నాం. అంటే అంత సమీపంగా ఉన్నాం వినాశనానికి. మరి ఇప్పుడు బాప్దాదాకు జన్మదిన బహుమతి ఏమిస్తారు? జన్మోత్సవాన్ని జరుపుకునేందుకు వచ్చారు కదా బాప్దాదా. అయితే పిల్లలైనా మీ జన్మదినోత్సవ సందర్భంగా పిల్లలైన మీ అందరికీ విశేషమైన బహుమతి ఇచ్చారు. ఒకవేళ నేటి నుండి చివరి వరకు మీ తీవ్ర పురుషార్థం 90% ఉంటే బాప్దాదా 10% పెంచి ఇచ్చేస్తారు. సరేనా? ఇప్పుడు వ్యర్థం సమాప్తం. ఉదాహరణకు చూడండి, సత్యుగ దేవతలు వస్తారు కదా, వారికి ఇక్కడ మాట్లాడే భాష గురించి తెలియదు.
పురుషార్థం అనే మాట అన్నారు అనుకోండి, వారు పురుషార్థం అంటే ఏమిటి అని అంటారు. ఎందుకంటే వారు ప్రాప్తులు పొందిన వారు. అదేవిధంగా తీవ్ర పురుషార్థులైన మీకు స్వప్నంలో లేక సంకల్పంలో లేక ప్రాక్టికల్ కర్మలో వ్యర్థమంటే ఏంటో తెలియని విధంగా సమాప్తమైపోవాలి. ఎగ్జాంపుల్ చెప్పారు దేవతల గురించి బాబా. ఇప్పుడు ధైర్యం ఉందా? తండ్రి 10% గ్రేస్ మార్కులు ఇస్తారు. ఇష్టమైన చేతులు ఎత్తండి. ఎంత శాతం పక్కాగా ఉండాలి? 100% కాదు, 101%. ఎందుకంటే బాప్దాదాకు పిల్లలు లేకుండా, పిల్లల తోడు లేకుండా మంచిగా అనిపించదు. తండ్రి అని అర్థం చేసుకున్నారు మీరు. నా బాబా అని అన్నారు, బాబా నా పిల్లలు అని అన్నారు కనుక తండ్రి సమానంగా అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు దృఢ సంకల్పం యొక్క అవసరం ఉంది. దృఢ సంకల్పమే సఫలతకు తాళం చెవి అనే పుస్తకాన్ని మీరు ముద్రించారు కదా. కనుక సంకల్పాలను సాధారణం చేసుకోకండి. మీరెవరు? ఒకవేళ ఇక్కడి ప్రెసిడెంట్ సాధారణ నడవడిక నడిస్తే బాగుంటుందా? మరి మీరెవరు? మీరైతే 3 సింహాసనాల నివాసులు. ఒకటి అన్నింటికంటే గొప్పదైన బాప్దాదా హృదయ సింహాసనం. బాప్దాదా హృదయ సింహాసనంపై ఉండేవారు మొదటి జన్మలో సాథీలుగా అయితే అవుతారు. భలే సింహాసనంపై ఒక్కరే కూర్చుంటారు, కానీ రాయల్ పరివారంలో రాజ్య అధికారులుగా అయితే అవ్వవచ్చు. ఇలా తోడు నిభాయించేవారు ఇంటి వరకు అయితే కలిసే వెళ్తారు. బాప్దాదా ఎలాగైనా సరే తీసుకెళ్తారు. వయా తీసుకెళ్ళినా డైరెక్ట్గా తీసుకెళ్ళినా కానీ తప్పకుండా తీసుకెళ్తారు. తర్వాత ఇంట్లో ఏమైనా కూర్చుండిపోతారా? బ్రహ్మబాబా వెళ్ళిపోయి మీరు కూర్చుండిపోతే బాగుంటుందా? మీరు రాజయోగులు కదా, మీకు ఏ టైటిల్ ఇచ్చుకుంటారు? ఇతరులకు కూడా ఏం నేర్పిస్తారు? రాజయోగమా లేక ప్రజాయోగమా? రాయల్ ప్రజలుగా అయ్యే వారైనా సరే ప్రజాయోగులైతే కాదు కదా, మీరు రాజయోగులు. మరి పిల్లలైన మీ అందరికీ తండ్రి ఇచ్చిన బహుమతి గుర్తు ఉంటుందా? ఎప్పటి వరకు? అంతిమం వరకు. బాప్దాదా చూశారు, చాలా పురుషార్థం చేస్తారు, పిల్లలు చాలా శ్రమ చేస్తున్నారు అని చూసినప్పుడు పిల్లల శ్రమను చూసి బాప్దాదాకు మంచిగా అనిపించదు. అందువలన ప్రేమలో ఉండండి, అప్పుడు శ్రమ సమాప్తం అయిపోతుంది. నా బాబా అని అన్నారు అంటే ఇక ఇతర నాది అనేవన్నీ సమాప్తమైపోతాయి. నా బాబా అని అన్నప్పుడు ఇక ఇతర నాది అనేవన్నీ వెళ్ళిపోయినట్టే కదా. ఒక బొమ్మను తీసుకొస్తారు, ఒకదానిలో ఒకటి, ఒకదానిలో ఒకటి, అలా ఒకదానిలో 10-12 బొమ్మలు ఇమిడిపోయి ఉంటాయి.
చూడ్డానికి పైన ఒకటే ఉంటుంది. అదేవిధంగా మీరందరూ నా బాబా అని అనేవారే కదా, నా బాబాయే కదా. ఒక్క బాబాలో అన్నింటినీ ఇమిడ్చివేయండి. మహారథుల బాబా అయితే కాదు కదా. నా బాబా నా బాబా అని అన్నారు కనుక హద్దులోని నాది అనేవన్నీ నీది బాబాలో ఇమిడ్చివేయండి. నాది అని అనేందుకు బదులు మీది బాబా అని అనండి. ఎంత తేడా ఉంది నాది మరియు నీదిలో? ఎంత తేడా ఉంది? నా మరియు నీ ఒకే అక్షరం తేడా ఉంది. మరి నా బాబా అనేది పక్కాయే కదా. ఎంత శాతం? 100%? 101%? 101 అని అనేవారు ఇలా ఒక వ్రేలు ఎత్తండి. బాప్దాదా చూస్తున్నారు, టీవీలో కూడా చూస్తున్నారు, మంచిది. నలువైపులా ఉన్న బాప్దాదా హృదయ సింహాసన అధికారి పిల్లలకు, నలువైపులా ఉన్న తీవ్ర పురుషార్థి పిల్లలకు, బాప్దాదా ఇచ్చిన బహుమతిని స్వీకరించే నలువైపులా ఉన్న పిల్లలకు, అంతేకాక సంకల్పం ద్వారా బాప్దాదాకు బహుమతి ఇచ్చిన పిల్లలకు, ఆ సంకల్పాన్ని సదా దృఢం చేసుకునేటటువంటి దృఢ పురుషార్థులు, ప్రతిజ్ఞ అనుసరించి ప్రత్యక్షం చేసే పిల్లలందరికీ బాప్దాదా యొక్క చాలా చాలా హృదయపూర్వక ప్రేమ మరియు హృదయపూర్వక ప్రియ స్మృతులు స్వీకరించండి. పిల్లలందరికీ చాలా చాలా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. వరదానం: అతిథిని అనే వృత్తి ద్వారా ప్రవృత్తిని శ్రేష్టంగా, స్థితిని ఉన్నతంగా తయారు చేసుకునే సదా ఉపరాంభవ. ఎవరైతే స్వయాన్ని అతిథిని అని భావించి నడుస్తారో, ఈ ప్రపంచంలోకి నేను అతిథిగా వచ్చా, ఈ శరీరంలో కూడా నేను అతిథిగా వచ్చాను అని భావించి నడిచేవాళ్ళు, వారు తమ శరీరం అనే ఇంటి నుండి కూడా నిర్మోహులుగా అయిపోతారు. ఈ శరీరంలో కూడా అతిథిగా వచ్చాను అంటే శరీరం మీద మోహం ఉండదు. ఈ ప్రపంచంలోకి అతిథిగా వచ్చాను అంటే ఈ ప్రపంచం యొక్క ఆకర్షణలలో ఉండిపోరంటే అతీతంగా ఉంటారు, నిర్మోహిగా. అతిథికి తనదంటూ ఏమీ ఉండదు. కార్యంలో అన్ని వస్తువులను ఉపయోగిస్తారు కానీ నాది అనే భావన ఉండదు. అన్ని సాధనాలను ఉపయోగిస్తూ కూడా ఎంత అతీతంగా ఉంటారో అంతగా తండ్రికి ప్రియంగా ఉంటారు. దేహము, దేహ సంబంధాలు, వైభవాల నుండి సహజంగా అతీతంగా అయిపోతారు. ఎంతగా నేను అతిథిని అనే వృత్తి ఉంటుందో అంతగా ప్రవృత్తి శ్రేష్టంగా మరియు స్థితి ఉన్నతంగా ఉంటుంది. స్లోగన్: మీ స్వభావాన్ని నిర్మలంగా చేసుకుంటే ప్రతి అడుగులో సఫలత ఇమిడి ఉంటుంది. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు.
మేమంతా ఒక్కటే, ఒక్కరి వారము, ఏకరస స్థితి కలిగిన వారము అనే వాస్తవికతను ఇప్పుడు ప్రపంచం ఎదురుగా చూపించాలి. ఒక్కరి లగన్లో మగన్ అయి ఉండి ఒక్కరి పేరును ప్రత్యక్షం చేసేవారైన మీరు ఇప్పుడు ఈ అతీతము మరియు ప్రియమైన గోల్డెన్ స్థితి యొక్క జెండాని ఎగిరేయండి. చిన్నవారు కానీ పెద్దవారు కానీ, ఆరోగ్యంగా ఉన్న అనారోగ్యం ఉన్న మహారథులు కానీ, గుర్రపు స్వారీ అంటే పురుషార్థంలో రెండవ నంబర్, అందరూ ఏకమతం కలవారిగా ఒకే తండ్రి చెప్పిన విధంగా నడుచుకుంటూ ఉండేవారై సహయోగులుగా అయినట్టయితే సహజంగా సఫలతామూర్తులుగా అయిపోతారు. ఓం శాంతి.